హాయ్ దోస్తులు, welcome to Rangamma muchatlu. ఈరోజు వీడియో ఏంటంటే రంగమ్మ కుటుంబం Part 9. లేట్ చేయకుండా వీడియోలోకి పోదాం పదండి. అమ్మా, అయ్యా కాళ్ళు నొప్పులు పుడుతున్నాయి. ఎవరమ్మా నువ్వు? మస్తు పూలు తెచ్చినావు, బాగున్నావు. ఎవరు నువ్వు? అయినా సరే ఆ పూలు ఎందుకు తెచ్చినవే? పూలను మంచిగా తేవచ్చు కదా. నాకు పూలు ఏం చేసుకుంటావు, ఏం చేసుకో, నెత్తిలో కూడా పెట్టుకోలేం. నాకు మంచిగా మల్లె పూలు తెచ్చింటే తలడైనా పెట్టుకునేదాన్ని, కొప్పుకు చుట్టుకునేదాన్ని కదా. అయ్యో ఆంటీ, నేను చెప్పేది ఏంటంటే ఆంటీ. ఏం చెప్పేది వినాలి? పూలు మంచిగా తీసుకురా, ఎవరంటే చెప్పని కూడా చెప్పట్లే, ఇంకేం వినాలి చెప్పు. ఆంటీ, నేను రాధా ఫ్రెండ్ ఆంటీ. ఓహో అవునా? ఏంది, రాధా ఫ్రెండ్వా? అవునా ఆంటీ? ఇదేదో ముందు చెప్పాలి కదా ఈ ముక్కేదో. మీరు నన్ను చెప్పనిస్తే కదా ఆంటీ. నేను చెప్పనివ్వను, కానీ నువ్వే చెప్పాలి కదా రాధా ఫ్రెండ్ అని. ఈ లంగబుడ్డిది నాది లేకుండా ఎప్పుడు తెప్పించిందో ఏందో. ఫ్రెండ్స్లు ఫ్రెండ్స్లు అందరినీ తెప్పిస్తుంది. ఇలా ఉంటే నా ఇల్లంతా అల్లకల్లోలం చేసేస్తుంది ఇది. ఏం పిల్ల, నిన్నేమైనా మా కోడలి పిల్ల పిలిచిందా? ఆహా లేదంటీ, నేనే సర్ప్రైజ్ ఇద్దామని వచ్చాను. సొమ్మ, నా సొమ్ము తెచ్చుకుపోతుంది. అమ్మో, ఈ రోజు నేను నా బంగారు పాపడి వేల పెట్టుకున్నా. అమ్మో అమ్మో అమ్మో, ఈ దొంగ వచ్చింది బిడ్డో, అందరు రండు. ఈడ ఇది ఎవరు లంగబొడ్డి తెచ్చింది, రాధా ఫ్రెండ్ గీతా ఫ్రెండ్ అంటుంది, సొమ్ము ఎత్తుకుపోయేది అనుకుంటుందేమో ఇది అంటుంది, ఏదో సొమ్ము అంటుంది. నా సొమ్ము ఎత్తుకుపోతే ఈరోజు నేను కొత్త బంగారు పావుడు వేల పెట్టుకున్నా. అమ్మో అమ్మో అమ్మో.
అయ్యో ఏమందత్తయ్య అలా అరుస్తున్నారు?
ఇగో ఇదేదో మీ ఫ్రెండ్ అంట కదా, ఫ్రెండ్ అది సొమ్ము ఎత్తుకుపోదామని వచ్చింది.
అయ్యో శోభ, ఎప్పుడు వచ్చావు? అయ్యో అత్తయ్య, తను ఎందుకు సొమ్ము ఎత్తుకుపోతుంది అత్తయ్య?
నాకు తెలియదమ్మా మీ నాటకాలు. అదైతే సొమ్మెత్తుకుపోతా సొమ్మెత్తుకుపోతా అనేదో అంటుంది. అయ్యో ఆంటీ, నేను సొమ్ము అనలేదు ఆంటీ, సర్ప్రైజ్ అన్నా ఆంటీ. ఇంకో చూడు చూడు చూడు, మళ్ళా సొమ్ము అంటది. అయ్యో అత్తయ్య, అతను సొమ్ము అనట్లే అత్తయ్య, సర్ప్రైజ్ అంటుంది అత్తయ్య. సర్ప్రైజా అంటే ఏంటి? అంటే మీకు తెలియకుండా ఒక బహుమతి ఇస్తే మీరేమైపోతారు? సర్ప్రైజే కదా అయ్యేది, దాన్నే సర్ప్రైజ్ అంటారు. ఆశ్చర్యంగా చాలా ఆనందంగా అవుతారు కదా, అదే సర్ప్రైజ్. నాకు తెలుసులే, ఏదో అట్లా మిమ్మల్ని మీకు తెలుసా లేదా అని టెస్ట్ చేస్తున్నా అంతే. <laughs> అలా అంతే.
అక్క, దానికి తెలుసు లేదో మనకు తెలుసులే కానీ ఇంకా పద.
అవునవును.
ఏమి శోభ, దా వెళ్దాం.
మన ఇద్దరం ఒకే రూమ్లో ఉన్నాం కందా.
తీసుకోపో తీసుకోపో. అంటే ఈ పూలు మీరే ఉంచుకుంటారా? ఏమి పిల్లలు తెచ్చేసారు, మంచి పూలను తేవద్దు, ఒక మల్లె పూలు అలా తెచ్చింటే నా కొప్పుకు మంచి ఇంకో 4 రోజులైనా చుట్టుకునేదాన్ని. నువ్వు మంచి పూలు కూడా తీసుకురాలి. అవేవో ఏందో పూలు ఉన్నాయి, నా అర్థం కూడా వాటి అవి వచ్చేసరికి మళ్ళీ నాకు పేర్లు వచ్చినాకో అమ్మో తల్లి వద్దు. అయ్యో ఆంటీ, అక్కడల్లా ఇలాంటి పూలే ఉంటాయి, ఏం మల్లె పూలు అట్లాంటివి ఉండవు ఆంటీ. అవును, నువ్వు వచ్చింది ఎక్కడి నుంచి పిల్ల? ఆంటీ నేను వచ్చింది అమెరికా నుండి ఆంటీ. అమెరికానా? అయితే ఆడ ఇంగ్లీష్ పిల్లలు అందరు ఇంగ్లీష్లో మాట్లాడతారు కదా? అవునంటే అక్కడ అందరూ ఇంగ్లీష్లోనే మాట్లాడతారు. అవునా, నాకు కూడా బాగా వచ్చు ఇంగ్లీష్, నీకు తెలుసో తెలియదు.
అక్క ఇప్పుడే చూసాం అమ్మగారి ఇంగ్లీషు.
అవునవును. ఓకే ఆంటీ, పూలు ఉంచుకుంటారా? అమెరికా పూలు కదా, ఉంచుకుంటా అయితే. రోజు ఒకటి తల పెట్టుకుంటా, ఒకటి దేవుడు పెట్టేసి వస్తా. సరే ఆంటీ. ఇప్పుడు పక్కింటి సరోజ దగ్గరికి వెళ్ళి ఇదిగో మా కోడలి ఏమంటాం ఫ్రెండు వచ్చి చూడు అమెరికా పూలు తెచ్చింది అని చెప్తా వెళ్ళి వెళ్దాం వెళ్దాం. ఓహోహోహో, ఓహోహోహో. కూరలో వేసే పోపు నా ఊహల్లో వేసేసింది, త్వరగా చూసే చూపు నా వైపే అనిపిస్తుంది. నిలువద్దాము నిన్ను ఎప్పుడైనా, నువ్వెవరు అని అడిగైనా, ఆ చిత్రము కనిపిస్తున్నా కొత్తగా, నువ్వు విన్నది నా పేరేనా. ఏమి సరోజా, సరోజా, ఏంది నా తల మీద చూడు, నా తల మీద చూడు, ఏందే పిచ్చి పూలన్నీ ఏరుకొని వచ్చుకున్నావు? ఏంది అంత మాట అన్నావు? ఇవి అమెరికా పూలు. అమెరికానా? అదేంది, అదేమైనా ఇంకో పిచ్చి పువ్వా? కాదే, అమెరికా అంటే మన దేశం మనకి ఎట్లనో అది కూడా ఇంకో దేశము. అయితే నన్ను ఏం చేయమంటావే? నువ్వేం చేయకే, ఇది ఎట్లుందా అని చెప్పి చూపేయడానికి వచ్చినా నీకు. అయినా సరే నీకు ఆ పూలన్నీ ఎక్కడ దొరికినాయి? నువ్వా అమెరికా వెళ్ళే అంత లేదు నీకు, అవి ఎక్కడి నుంచి వచ్చినాయి నీకు మరి? అదే చెప్ప నీకు వచ్చిననే, చెప్పేది నువ్వు. చెప్పే మరి. ఏంటంటే మా చిన్న కోడలు చూడు రాధా, ఆ చిన్న కోడలు రాధా వాళ్ళ ఫ్రెండ్ వచ్చింది. ఫ్రెండ్ వచ్చింది, ఎక్కడి నుంచి వచ్చిందో ఏమో అనుకున్నా, అదే అమెరికా నుండి వచ్చి పూలు పట్టుకొచ్చిందంట నా కోసమని. అబ్బో, మీ చిన్న కోడలికి బాగానే ఫ్రెండ్స్ ఉన్నట్టున్నారు ఈ అమెరికా వాళ్ళల్లో. అవునే, నాకు కూడా ఈ రోజే తెలిసింది. ఓహో, ఏమి ఆ లంగబొడ్డి తెచ్చిందే? ఏ లంగబొడ్డి? అదే పాలు పితుకుతుంది. ఓ, ఆవుల వ్యాపారందా? అవునవును, చిన్నగా మాట్లాడు. ఏంది ఈ రంగమ్మ ఉంది, ఈ రంగమ్మ లేకపోయింటే మాట్లాడదాం అనుకున్నా ఆ సరోజతో, ఏమైనా కూర ఏమైనా ఉంటే ఇప్పించుకోవడానికి.
అదైతే మంచిదే సరోజ, ఈ రంగదే లంగ బాడుకోమకంది. ఇప్పుడు రాను, తర్వాత ఇది వెళ్ళిపోయిన తర్వాత చూసొస్తా. ఏమి అది వెళ్ళిపోయింది. ఎందుకు వచ్చిందో ఏమో, ముఖం ముడుచుకొని పోయింది. పోతే పోనీలే.
అబ్బా, ఎంత పులుసు తింటున్నా అంత పిత్తులు వస్తున్నాయి.
అయ్యో ముసలయ్య, ఏం చేసినావు మళ్ళా పిత్రమైంది? మురుగు మురుగు కంపు కొడుతుంది నుండి.
ఓ పొరగా, నువ్వు ఎవరువో ఏమో, నేను పిత్తుకుంటా ఏమైనా చేసుకుంటా, ఇది నా ఇల్లు, నీకెందుకు పోరడా? అసలు నువ్వు ముందు మా ఇంటికి ఎందుకు వచ్చినావు?
ఓ ముసలయ్య, మీ భార్య పుల్లమ్మనే కదా, ఆమె ఏందో ఏదో మీ ఇంట్లో ఆమె జాకెట్ ముక్క ఉందంట, నన్ను తీసుకురమ్మన్నది, అందుకు వచ్చిన. నువ్వు ఇంట్లో ఉన్నంత కొద్దీ ఇలా పిత్తుకుంటూ కూర్చుంటావు ఏంది? ఆ ముసలవ్వ నీకేం పెడుతుంది?
నీకెందుకురా? ఆ జాకెట్ ముక్క తీసుకొని వెళ్ళు, నీకెందుకు? మా ముసిల్లి పని పాట లేకుండా జాకెట్లు కుట్టించుకుంటుంది.
అయితే నువ్వు పని పాట లేకుండా పిత్తుకుంటున్నా?
నీకెందుకురా?
చూసిరు దోస్తులు, ఈరోజు వీడియో ఎలా ఉందో కామెంట్స్లో కామెంట్ చేయండి ప్లీజ్. కొత్తగా చూసే వాళ్ళు మాత్రం లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్ చేయండి. బెల్ ఐకాన్ క్లిక్ చేయడం మర్చిపోకండి. దోస్తులు, ఈరోజు వీడియో చాలా షార్ట్ అయింది, క్షమించండి. నెక్స్ట్ టైం నుంచి పెద్ద వీడియో అప్లోడ్ చేయడానికి ట్రై చేస్తాం. ఈరోజు టైం కుదరట్లేదు అందుకు. ఇంకా పోను పోను ఏం జరుగుతుందో తెలుసుకోవాలంటే ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకోండి మన Rangamma Muchatlu ఛానల్ని. బాయ్ దోస్తులు, బాయ్.